అండి. మీ పేరు?
నేను కాదు, నా పేరు సామిరెడ్డి.
సామిరెడ్డి గారు. ఏం చేస్తుంటారు?
మేము వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తుంటారు. ఏంటండి మరి పరిస్థితి ఏ విధంగా ఉంది? ఈయన చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక 14 నెలలు పూర్తయింది. ఈ 14 నెలల కాలం వ్యవధిలో ఆయన పరిపాలన ఎలా ఉందంటారు?
మాకు బాగానే ఉంది. ఈ పొలం అది రేటు పెరిగింది కాబట్టి మాకు బాగానే ఉంది. ఇక్కడ బాగానే ఉంది. అంటే ఇవంటే ఈ రైతు భరోసా ఇవన్నీ ఒక సంవత్సరం పోయినాయి, ఇప్పుడు ఒక సంవత్సరం ఇచ్చారు. ఇప్పుడు ఇచ్చిన మొన్న 7,000 అంతే.
7,000 ఇచ్చాడు. మొన్న ఒక సంవత్సరం పోయాయి.
పోయి ఖాళీ 2,000 ఇచ్చారులే మొత్తం కలిపి.
మోడీ గారు ఇచ్చాడు.
మోడీ 2,000 25,000 అది లెక్క.
ఆ సంవత్సరం పథకాలు తిరిగి రావా మళ్ళీ?
ఇంకాడికి వచ్చేది ఎట్టెక్క మళ్ళీ దిగపోయేటప్పుడు.
ఇంక మధ్యలో ఈడ మళ్ళీ పథకాలు ఏమి ఇవ్వడా?
ఇంకా మధ్యలో ఇంకా పథకాలు ఆడి రైతుకి ఇంకేం లేవు. మళ్ళీ సంవత్సరం అయితే ఇస్తాడు, లేకపోతే లేదు. అదే
అంటే ఇంక ఇప్పుడు చదువుకునే పిల్లలకి ఎంతమంది
వేసాడు మొన్న వేసాడయ్యా.
అయ్యేసాడా? ఓకే. మరి 18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి అయినాయి.
అయినాయి అయిచ్చేగా మా జగన్ మునిగింది,
అవి ఇచ్చేపోయాడు.
అయిచ్చే పోయింది.
మరి రాహుల్ గాంధీ గారు ఏంటండి అయ్యో ఈవీఎంలు లెక్కలతో సహా బయట పెడతానన్నాడు, కొన్ని బయట పెట్టినట్టు కూడా ఉన్నాడు.
రాత్రి రాత్రి దులుపుతున్నాడు ఆడ చూపిస్తున్నాడు.
చూపిస్తున్నాడు అన్నీ. ఫ్రాడ్,
అవును,
నేను ఫ్రాడ్ జరిగింది అంటున్నాడు. మరి ఇంకా నిజమని తేలితే ఎలా ఉంటుంది అంటారు?
పాడు జరిగింది అంటున్నారు. మరి ఎడ చేయించారు మనకు ఎలా ఉంటుంది, ఎలా ఉండేది ఏముంది. ఇప్పటికే ఎగనెక్ట్ అయింది టీడీపీకి. తర్వాత ఎట్టుంటుందో ఇక వాతావరణం బట్టి మనం నడుస్తూ ఉంటుంది. జనం అంతా అట్టుంది వాతావరణం.
మరి ఇక్కడ మనకి పులివెందుల్లో కూడా జెడ్పీటీసీ ప్రచారానికి వెళ్తే వైఎస్ఆర్సీపీ నాయకుల్ని దాడి చేశారు కదా టీడీపీ వాళ్ళు, మరి ఎలా చూడొచ్చు అంటారు?
చేశారు. అవి మనం చూసేది ఏముంది, అక్కడ పరిస్థితి అక్కడే ఉంటుంది, మన పరిస్థితి మనకు ఉంటుంది. మాకైతే గోళ్ళ బాళ్ళు ఏం లేవు ఇక్కడ. టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు అందరు జాగ్రత్తగానే ఉంటున్నారు. ఎవడు కోడే ఎందుకయ్యా మన తగాదులు, వాళ్ళు బాగుండగా మా మండలం మొత్తం బాగానే ఉంటుంది.
ఓకే.
అది
కాదు మరి ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉందని వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు.
ఇక్కడ మాకు తెలియదు ఆ గొడవలు. మేము ఇక్కడేం లేవు, మా మండలంలో ఏం లేవు.
ఎక్కడైతే ఏం లేదు.
మా మండలం మొత్తం ప్రశాంతంగానే ఉంది, అంతా బాగానే ఉంది.
ఈ ఉద్యోగాలు
ఈ మా ఊళ్ళో కూడా టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా అంత జాగ్రత్తగానే కలిసే ఉంటున్నారు. ఎందుకయ్యా మనకు తగాదలు, ఎవరి పని వాళ్ళు చేసుకుందాం అన్నట్టు ఉంటున్నారు.
కానీ మీరు వైసీపీ.
మేము వైసీపీ.
ఓకే. ఇంకేనా 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తానన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, వాటి సంగతి ఏమైంది?
అవన్నీ మనకు తెలియక ఆ గొడవలు అవన్నీ తిరిగే వాళ్ళకి వాళ్ళకి అర్థమైతే మేము ఎరుగు మీద కూకుంటాం, చేనికి పోతాం. అదిగో అడుగు టీడీపీ వాడిని అడుగు.
ఆ! ఓకే.
నేనుగా చెప్పాలి, నీకు చెప్పాలి.
ఓకే. పరిస్థితి అయితే అలా ఉంది ఇప్పటికైతే.
ఇక్కడ ఏం లేదయ్యా, గొడవలు గొడవలు ఏం లేవు, అంతంత మాత్రం అంతే.
కానీ పథకాలైతే అంతంత మాత్రమే. ఓకే. Thank అండి.
అది.
అయ్యా
నమస్తే అండి. బాబాయ్ గారు, ఈయన చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి ఒక 14 నెలలు అయిపోయింది. మీరు చూస్తూనే ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వాన్ని. ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా చేస్తుందంటారు మీకు తెలిసినంత వరకు?
మాకేం తెలుసు, మేము ఊళ్ళో ఉండేవాళ్ళం.
హ్మ్.
దేశం మీద తిరిగే వాళ్ళకైతే అక్కడే జరిగేది తెలిసిద్ది.
హ్మ్.
ఊళ్ళో బాగానే ఉంది. అదిగో ఆయన అడుగు, దేశం మీద తిరిగి ఆయన అడుగు.
హ్మ్. ఆ! అడుగుతాను. ఆ!
మనకేం తెలవదు, మనం తిరగము.
ఓకే.
వాళ్ళు రెండు పార్టీల వాళ్ళు వాళ్ళు తిరగలిగిన వాళ్ళు చెబుతుంటారు.
ఆ! ఓకే. అంటే ఇప్పుడు ఆయన ఏవైతే వాగ్దానాలు చేశారో ఎన్నికల ముందు మేనిఫెస్టో పట్టుకొని మాకు ఓటేయండి మేము
మనం ఊళ్ళోంచి ఆ మేనిఫెస్టో ఎంత పెట్టాడో మాకు కూడా తెలవదు అసలు.
అంటే సూపర్ 6 అని చెప్పాడు కదా!
ఏ సూపర్ 6 మనకేం తెలుసు.
అంటే రైతు భరోసా 20,000 ఇస్తానన్నారు.
మొన్న ఇచ్చాడుగా, మొన్న వేసాడు 7.
ఆ! 7,000. ఇంకా మరి 18 సంవత్సరాలు నిండిన దగ్గర నుండి 59 సంవత్సరాల లోపు వాళ్ళ వరకు మహిళలు మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నెలకు 1500 ఇస్తా అన్నాడు.
వేయలేదుగా ఎవరికి.
డబ్బు లేదు, ఆడతారా? డబ్బు లేదు.
ఇత్తడం మనకేం తెలవదు. ఇత్తడం ఇట్నే దారంగా ఇస్తుంటాడు.
50 సంవత్సరాల్లో నిండిన వాళ్ళకే పెన్షన్ ఇస్తానన్నాడు.
ఇస్తాడు మరి, కొత్తవి పెట్టుకుంటున్నారు మరి.
హ్మ్. హ్మ్.
వేసుకోని 50 సంవత్సరాలకి ఇస్తా అన్నారు, పెట్టుకుంటున్నారు.
లేదా? రాలేదు కదా!
వదలలేదా?
ఇంకా బెట్ల, ఇంకా బెట్టలేదు.
ఇంకా కరెంటు ఛార్జీల సంగతి ఏంటంటారు?
కరెంటు పెరుగుతుంది ఇప్పుడు 600 దాకా వస్తుంది. ఇదివరకు మాకు 400 వచ్చి 200 పెరిగింది.
హ్మ్. కరెంటు బిల్లులు పెరిగాయి.
ఏందో ఎక్స్ట్రా ఛార్జీలు పడుతాయని చెబుతున్నారు ఆయన.
హ్మ్.
ఎప్పుడు వేసేది ఆ ఒక్క బుడ్డేగా అంటే, నువ్వు బుడ్డేసుకో, ఏదైనా వేసుకో, ఏదో
హ్మ్. హ్మ్. హ్మ్.
రిజిస్టర్ ఏయో పడ్డాయి అని చెబుతున్నారు.
హ్మ్. మరి ఇంకా ఆయన ఉచిత బస్సు అన్నాడు మహిళలకి, 3 గ్యాస్ సిలిండర్లు అన్నాడు.
పెడుతున్నారుగా, ఇచ్చారు, ఒక బండి ఇచ్చాడు.
గ్యాస్ బండ్లు ఇలా
హ్మ్.
కొంతమంది పర్లేదు
మిగతా ఇస్తాడు ఎప్పుడు
ఇస్తాడేమో. హ్మ్. మరి చదువుకున్న పిల్లలకి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు అన్నాడు, 20 లక్షల ఉద్యోగాలు. చదువు అయిపోయి ఖాళీగా ఉన్న వాళ్ళకి నిరుద్యోగ భృతి 3,000 అన్నాడు. ఇంకా దాని సంగతి ఏమైంది?
ఇస్తారు. టైం టైం ఉందిలే, ఆ డబ్బు లేదు.
ఇస్తారో మనకు తెలియదు కదా, అది పేపర్ చూసేవాళ్ళకి తెలిసిద్ది, మనకేం తెలియదు.
హ్మ్. ఇస్తారేమో ఏదైనా కానీ.
మరి అన్ని వరుసను ఇస్తున్నాడు కదా.
హ్మ్.
ఇప్పుడు రైతు భరోసా వేసాడు, పింఛన్లు పెంచి ఇచ్చాడు, ఇవ్వాల్సినవి ఏమైనా ఉంటే ఇస్తాడు, మనకేం తెలుసు.
హ్మ్. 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 ఇస్తాడేమో. హ్మ్. అంటే ఆ నమ్మకం ఉందా మీకు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలు ఇస్తారని?
ఇస్తారంటే ఇదిగో
ఎందుకు అయిపోతే ఊరుకుంటారట. అబ్బా,
మీరు ఆగండి. ఆ! ఆ!
ఊరుకుంటారంటే అయిపోతే
కాదు, సంవత్సరం ఇవ్వలేదు, సంవత్సరం పథకాలు రాలేదు మనకి. సంవత్సరంలో ఏం చేయలేదు. మరి ఆయన చేస్తాడన్న నమ్మకం మీకుందా?
ఏం మరి మనకేం తెలిసిద్ది, తిరిగే నాయకులకు తెలిసిద్ది.
ఆ! అంటే ఓట్లేసిన ప్రజలకి అవగాహన ఉంటుంది కదా, ఆయన ఇస్తాడో లేదో.
చేస్తారు
చేస్తారే చేశారు.
హ్మ్.
వాళ్ళు. వేయలా, అది చెప్పేవాళ్ళు వేయలా.
ఆయన చేయకపోతే ఓకే. Thank you.